అంటే సర్వసాధారణంగా కృతజ్ఞత కూడిక అనగానే మేలులు జరిగాయి కాబట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నానండి, అందుకొరకై కృతజ్ఞత కూడిక పెట్టుకున్నాను అనే వాళ్ళనే ఎక్కువగా చూస్తూ ఉంటాం. బహుశా నాకు రజనీ సహోదరితోటి ఉన్నటువంటి సన్నిహితాన్ని బట్టి, తనతో నాకున్నటువంటి పరిచయాన్ని బట్టి నేను చెప్పగలను, తనేదో సంతోషంగా ఉండి అందుకోసం ఈ కూడిక ఏర్పాటు చేసుకుంది అనుకుంటే పొరపాటు. ఇందాక ముందు మాటల్లో తన జీవితంలో ఎన్ని రకాల అవమానాలు నిందలు ఉన్నాయో బహుశా రెండు మాటల్లో చెప్పారు. కానీ తను ఇంకా అటువంటి శ్రమల గుండా వెళ్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుణ్ణి స్తుతించాలి అని ఈ స్తుతి కూడిక పెట్టుకోవడం జరిగింది. మీరు అనుకుంటారేమో ఏదో గొప్ప మేలు జరిగింది, తను చాలా సంతోషంగా ఉంది అందుకే ఏర్పాటు చేసుకుంది అనుకుంటారేమో అని ముందుగా ఈ మాట చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఇప్పటికే చలికాలం కాబట్టి అధ్యక్షులు కూడా చాలా పదే పదే చెప్పారు, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగు ఆరు వచన భాగాన్ని చూసుకుందాం. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగు ఆరు వచనాల్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని చూద్దాము. అయితే దానిలో ఉన్న లోతైన ఆత్మ సంగతులను నేను మాట్లాడాలనుకోవట్లేదు, కానీ ఉన్న కొద్ది నిమిషాల్లో కొన్ని విలువైన సంగతులు, దేవుని మనస్సును అర్థం చేసుకోవడానికి అవసరమైన సంగతులను మీతో మాట్లాడాలని నేను ఇష్టపడుతున్నాను. చదవండమ్మా. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులను గాను స్వీకరించుటకై మనలను ముందుగా మన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
తన ప్రియుని యందు ఉచితముగా మనకు అనుగ్రహించి తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులను గాను స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట ప్రేమ ఆయన
బహుశా ఈ వాక్య భాగం చదవడానికి కొంచెం చాలా లెంతీగా ఉందండి, చాలా దీర్ఘంగా కనిపిస్తుందని ఒకవేళ అనుకుంటారేమో. దీన్ని నేను క్లుప్తంగా మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాను. దీనిలో ఉన్న వాక్య భాగాన్ని కొంచెం మనం షార్ట్గా మాట్లాడుకోవాలని ఆలోచిస్తే కనుక, దేవునికి ఒక కోరిక ఉందంట. ఏంటా కోరిక అంటే ఆయనకు పిల్లలు కావాలంట. ఎలాంటి పిల్లలు కావాలయ్యా అని అడిగితే అక్కడ రాయబడ్డ మాట, ఎలాంటి పిల్లలు? పరిశుద్ధులను నిర్దోషులైన పిల్లలు కావాలంట. సర్వసాధారణంగా ఏ తల్లిదండ్రులకైనా ఎలాంటి పిల్లలు కావాలని కోరుకుంటారండి? ఎవరికైనా అదే కోరుకుంటుంది. ఇంకా బాగా చెప్పాలంటే డెలివరీ దగ్గరికి, డెలివరీ రూమ్ బయట వెయిట్ చేస్తున్న వాళ్ళని బాగా గమనిస్తే డెలివరీ అవ్వగానే మొదట అడిగే ప్రశ్న అమ్మాయా అబ్బాయా అని అడుగుతారు. ఆ తర్వాత అడిగే ప్రశ్న ఏంటో చెప్పండి.
ఏమండి ఏం అడుగుతారు? తెల్లగా ఉన్నారా, నల్లగా ఉన్నారా అంటే రూపాన్ని గురించి మాట్లాడతారు. ఎవరి పోలికలా కనిపిస్తుంది? పుట్టగానే పోలిక అర్థం కాదు, అయినా కూడా తెలుసుకోవాలన్నా ఆశ ఎక్కువగా ఉంటుంది. మొదట ఆడా మగ అని అడిగిన వెంటనే వాళ్ళు చూసేది ఏంటంటే రూపం ఎలా ఉంది. పొరపాటున నాన్నమ్మ గారి పోలికో నాన్నగారి పోలికొస్తే ఇక హాస్పిటల్లో ఆనందానికి అవధులే ఉండవు. అచ్చు నా పోలికే, ఆ ముక్కు చూసావా, అచ్చ నా అలాగే ఉంది, ఈ రంగు ఎవరిది అనుకుంటున్నావు, అచ్చ మా అమ్మ రంగే అనగానే ఈ నాన్నమ్మ గారు ఏం చేస్తారు, ఉబ్బి తబ్బిబ్బి అయిపోతారు. అంటే ఎందుకు ఈ విషయాలను నేను మీకు చెప్తూ ఉన్నానంటే, మన పిల్లల్లో మన పోలికలు కనిపించినప్పుడు అసలు ఎంత ఆనందిస్తూ ఉంటామో కదా. అయితే దేవుణ్ణి కూడా మనం స్తుతించేటప్పుడు, దేవునిని మనం సంబోధించేటప్పుడు రకరకాల పదాలను ఉపయోగిస్తూ ఉంటాం. కొన్ని ఉదాహరణకి మీకు తెలిసిన ఏమన్నా చెప్పగలుగుతారా? మా దేవుని గురించి అనగానే ముందు మనకు గుర్తొచ్చే మాట ఏంటి? దేవుడు అనగానే మనకి ఏ పదాలతో మనం ఆయన్ను వర్ణిస్తూ ఉంటాం? నా ప్రశ్న అర్థమైందా? ఏమండి? కృప కలిగిన దేవా, ఇంకా దయగలిగిన దేవా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ప్రేమామయుడా, ఇవే కదా మనం అంటాం. ఇవన్నీ కూడా పేరు లక్షణాన్ని సూచిస్తుంది. మనం మాట్లాడే ఈ పదాలన్నీ కూడా దేవుని యొక్క స్వభావాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. కరుణామయుడా అన్నామంటే అర్థం ఏంటి? మనం ఎన్ని రకాల పాపాలు చేసినప్పటికీ, ఈ లోకంలో ఎంత విరోధంగా బ్రతికినప్పటికీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడంట? మన పట్ల తన కరుణను చూపిస్తూ ఉన్నాడంట. అందుకనే కరుణామయుడా అంటున్నాము. తర్వాత మనకేదైనా మేలు జరిగి మనం కష్టాల్లో ఆపదల్లో నుంచి బయటపడ్డప్పుడు దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడండి అంటే మనం ఏం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నామంటే దేవుని యొక్క స్వభావాన్ని ఆ పేర్లుగా వర్ణిస్తూ ఉన్నాం, అవునా కదా? అయితే ఈ రోజున ఈ సమయంలో, ఈ ఉన్న కొద్ది సమయంలో రెండు లక్షణాల గురించి నేను మీకు పరిచయం చేయాలని ఇష్టపడుతున్నా. ఎక్కువగా మనం ఏమనుకుంటూ ఉంటామంటే దేవుడు అనగానే ప్రేమామయుడు, ఇదే పదం గుర్తొస్తుంది, అవునా కదా? దేవుడు ఈక్వల్ టు ప్రేమ. మనకు కనిపించే దేవుడు అంటే ప్రేమ, ప్రేమ అంటే దేవుడు. అంటే లోకంలో ఉన్న ప్రేమల గురించి నేను మాట్లాడట్లేదు, కానీ దేవుని దగ్గర ఒక వచ్చిన మనకు తెలుసు దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని. అయితే దేవుడు ప్రేమిస్తాడు. ఎంతగా ప్రేమిస్తాడు దేవుడు? మనం ఎన్ని పొరపాట్లు చేసినా, ఎంత పాపంలో ఈ లోకంలో కలిసి కొట్టుకొని వెళ్ళిపోతున్నా ఆయన ఇంకా మనకేమిస్తున్నారంటే ఆయుష్ పొడిగిస్తూనే ఉన్నారు. మనకు ఈ లోకంలో ఉన్నటువంటి వనరులన్నీ కూడా అన్నీ సమకూరుస్తూనే ఉన్నాడంటే ఏంటి? దేవుడు మన పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు. ఆయన ప్రేమ మన మీద అపరిమితంగా చూపిస్తున్నాడని చెప్పుకుంటాం. బాగానే ఉంది. అయితే ప్రేమ కలిగిన దేవునికి మరొక లక్షణం కూడా ఉంది, అదే పరిశుద్ధత. ఈ పరిశుద్ధత ఎంత పవిత్రం, మనం పలికేటప్పుడే మనకు అర్థమవుతుంది ఎంత పవిత్రమైన పదము అని.
ఎక్కడైతే వెలుగు ఉంటుందో అక్కడ చీకటికి స్థానం ఉండదు. రోజు ఇదే రోడ్డు మీరు చూస్తూ ఉంటారు కదా, ఇంత వెలుగు ఉంటుందండి? ఇంత కాంతి ఉంటుందా ఈ ఏరియాలో? ఉండదు. ఎందుకు? రోజు ఈ లైట్ ఉండదు కాబట్టి, అవునా? అంటే ఈ లైట్ ఎప్పుడైతే ఈ వీధిలోకి వచ్చిందో, ఇక్కడ పెట్టడం జరిగిందో, ఇక్కడ వెలుగుండి చీకటికి స్థానం లేదు. అలాగే దేవుణ్ణి మనం ఏదైతే సంబోధిస్తున్నాం, పరిశుద్ధుడా అంటున్నామంటే ఆయనలో ఏం లేదంట, పాపానికి చోటే లేదు. పరిశుద్ధుడైన దేవుడు పాపాన్ని సహించడు. దేవుడు కూడా అనుకుంటున్నాడు, ఈ లోకంలో తల్లిదండ్రులు ఏ రీతిగా అయితే నా పోలికలు నా బిడ్డల్లో కనిపించాలని కోరుకుంటూ ఉన్నారో, అలాగే దేవుడు కూడా ఆయన పోలికలు మనలో కనిపించాలంట. ఏం కనిపించాలంటే పరిశుద్ధత, నిర్దోషత్వం మనలో చూడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే దేవుడు నరులను యథార్థవంతులుగా చేశారని ప్రసంగి భక్తుడు మనకు చెప్తూ ఉంటాడు. అయితే ఈ లోకంలోకి వచ్చిన మనిషి ఏమైపోయాడు? పవిత్రంగానే ఉంటున్నాడా? నిర్దోషంగానే బ్రతుకుతున్నాడా? అంటే పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై జ్ఞానేంద్రియాలు ఎదిగిన తరువాత ఈ లోకపు పాపానికి ఆకర్షితులయ్యి పాపంలోనే మునిగిపోయి పాపులుగా బ్రతుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొన్న ఈ మధ్యనే నేను ఒక ఇన్సిడెంట్ చూశాను. ఒక సహోదరి చెప్తూ ఉన్నారు. అయితే డెలివరీ అయిపోయాక పిల్లలను ట్యాగ్లు వేస్తారు కదా, ఒకప్పుడు కాలంలో ఏం చేసేవాళ్ళు అంటే అందరినీ తీసుకెళ్ళి టబ్బులో పెట్టి స్నానాలు చేపిస్తూ ఉంటారు. అలా చేసినప్పుడంట ఆ బిడ్డను తీసుకెళ్ళేటప్పుడు బిడ్డను చూసుకుందంట, తిరిగి వచ్చేటానికి బిడ్డను పడుకోబెట్టారు, కానీ ఆ బిడ్డ ఆమెలా లేడంట. మిగతా వాళ్ళు ఎవరు గుర్తించలా, తల్లి గుర్తించింది. నువ్వు ఎలా గుర్తుపట్ట, ఆమె ఏం చేసిందంటే బాలింత జస్ట్ కొన్ని గంటలే డెలివరీ అయ్యి బిడ్డను తీసుకుని వెళ్ళి టెస్ట్లు అవి చేపిస్తూ ఉంటారు కదా, తీసుకుని వెళ్ళి బిడ్డను పడుకోబెట్టారంట. తీరా చూస్తే బిడ్డ ఆమె బిడ్డ కాదు. ఈమె వెంటనే కొంచెం స్పృహ తెచ్చుకుని ఆలోచిస్తుంది, ఈ బిడ్డ నా బిడ్డలా లేడే అని. అమ్మమ్మకు అర్థం కాల, నానమ్మకు అర్థం కాల, తాతయ్యలకు అర్థం కాలేదు, ఎవరికీ అర్థం కాలేదు. ఎలా చెప్తున్నావు నువ్వు అంటే, నా బిడ్డ నాకు తెలియడా, నా బిడ్డ నేను కన్నాను, ఇన్ని నెలలు మోసాను, నాకు తెలియదా నా బిడ్డ ఎలా ఉంటాడో, ఈ బిడ్డ నా బిడ్డ కాదు పదండి అని చెప్పి ఆ రూమ్లోకి వెళ్ళి వెతుక్కొని వెతుక్కొని తెచ్చుకుందంట. ఎలా గుర్తుపట్టావంటే, నువ్వు నా బిడ్డవు, నీ పోలిక నీ స్పర్శ అన్నీ నాకు తెలుసు, నేను కొన్ని నిమిషాలే మత్తులో ఉండుంటాను కానీ నీ స్పర్శ నాకు తెలుసు, డెలివరీ అయ్యాక నేను నిన్ను చూసుకున్నాను, నువ్వు నాలో నుంచి వచ్చావు, నేను గుర్తుపట్టలేనా అనింది. నిజంగా అది రియల్గా జరిగిన సంఘటన. అంటే మనం మనలో నుంచి వచ్చిన బిడ్డలను మన పోలికలో మన స్పర్శ, వాళ్ళ స్పర్శను బట్టి మనం గుర్తించగలుగుతున్నాం. మనలా ఉన్నారు మన బిడ్డలు, ఈ బిడ్డ నా బిడ్డ కదా, నా తల్లి ఎంత గొప్పగా ఐడెంటిఫై చేసుకుందో కదా. ఈ లోకంలోకి వచ్చి పాపంలో పడిపోయిన మనల్ని కూడా దేవుడు వీళ్ళు నా బిడ్డలే కానీ ఏమంటించుకున్నారు, పాపం అంటించుకున్నాడు. దేవునిలో ఉన్న పరిశుద్ధత అంటుంది, ప్రభా వీళ్ళు పాపాత్ములు అయిపోయారయ్యా, మరి వీళ్ళని నీ దగ్గరికి రానిస్తావా, నీ దగ్గర స్థానాన్ని ఇస్తావా అంటే దేవునిలో ఉన్న పరిశుద్ధత అస్సలు ఒప్పుకోవట్లేదంట. కానీ దేవునిలో ప్రేమ మాట్లాడుతూ ఉంది, మరి నీ బిడ్డలు కదా, నీ బిడ్డలు నీవు వదిలేసుకుంటావా? ప్రేమకు అర్థం అదే కదా. ప్రేమ ఏం చేస్తుందంట? దోషాలన్నింటినీ కప్పేస్తుందంట. దేవునిలో ఉన్న ప్రేమ అంటుంది, నా బిడ్డలు నేను విడిచిపెట్టుకోకూడదు, ఈ బిడ్డలు నాకు కావాలని ఎప్పుడు అనుకున్నాడంట దేవుడు?
ఏమా జగత్తుకి పునాది పడలేదంట. బహుశా మీరు ఈ ఈ నిర్మాణాన్ని, ఈ కట్టడాన్ని, ఈ ఇంటిని చూస్తూ ఉన్నారు కదా. ఈ ఇల్లు ఇప్పుడు మీకు కనిపిస్తుంది. ఈ ఇల్లు కట్టక మునుపు ఎలా ఉంది దీని రూపం? శూన్యమే, ఖాళీ స్థలం ఉండి ఉంటుంది. కానీ పునాది వేయాలి అనుకున్న ఆలోచన అప్పుడు వచ్చినప్పుడు ఈ ఇంటికి రూపం ఎప్పుడు పడింది? వాళ్ళ మనసుల్లో ముందే పడిపోయింది కదా. ఈ స్థలాన్ని కొనుక్కున్నప్పుడే ఇక్కడ ఒక నిర్మాణం కట్టాలని ఈ యజమానులు ఎలా అయితే ప్లాన్ చేసుకున్నారో, దేవుడు మొదట మనల్ని కావాలనుకొని జగత్తుకు పునాది వేశారంట. అర్థమైందో లేదో? సృష్టి ఎవరి కోసం నిర్మించబడింది? మన కోసం చేశాడు దేవుడు. పిల్లలు పుట్టే నాటికి అన్నీ ఎలా అయితే ఇంట్లో అమర్చుకుంటామో, పిల్లలకు కావాల్సిన వస్తువులు అన్నీ ఎలా సమకూర్చుకుంటామో, దేవుడు కూడా తన పిల్లల కోసం ఈ సృష్టి మొత్తాన్ని దేవుడు నిర్మించుకుంటూ వచ్చాడంట. అలాంటి పిల్లలు ఎప్పుడైతే ఈ లోకపు పాపంలో కొట్టుకొని వెళ్ళిపోయారో, వెళ్ళిపోతూ ఉన్నారో, దేవునిలో ఉన్న ప్రేమ విడిచిపెట్టబుద్ధి కావట్లేదు. ఇప్పుడు వెలుగు రాగానే చీకటి వెళ్ళిపోయింది. పరిశుద్ధుడైన దేవుడికి పాపాత్ములైన పిల్లలు వద్దంట, ఆయన పోలికలో ఉన్న పిల్లలే కావాలి. సమంజసమా కాదా? మనకేమనిపిస్తుంది అంటే ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు కష్టమండి, యథార్థంగా ఎలా బ్రతకగలుగుతాం? నలుగురితో పాటు ఏం చెప్పాలి, మనం కూడా వాళ్ళతో పాటే వంత పాడేయాలి. గుంపులో ఏం చేసేయాలి? గోవింద అనేసేయాలి, నలుగురితో నారాయణ. లోకం తీరుతో మనం వెళ్ళిపోవాలండి. ప్రత్యేకంగా బతకడం అంటే కష్టమండి అని మనం అనుకుంటూ ఉంటాం. మన మనస్సు ఎరిగిన దేవుడు మన కోసం ఆయనే ఆలోచించి ఆయనలో ఉన్న పరిశుద్ధతకు ప్రేమకు మధ్య ఉన్నటువంటి ఈ సంఘర్షణలోంచి పుట్టుకొచ్చిందే ఈ డిసెంబర్ మాసంలో మనకు కనిపించేది ఏంటండి హడావుడంతా? ఇప్పటికే మొదలైపోయింది కదా క్రిస్మస్. క్రిస్మస్ ఎందుకు చేసుకుంటున్నాం? ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకంలో వచ్చాడు కాబట్టి, ఈ లోకానికి వచ్చారు పరలోకం నుంచి. అందుకని మనం ఏం చేస్తామంటే క్రిస్మస్ అనగానే సంతోషంగా సెలబ్రేట్ చేస్తాం. కానీ ఈ క్రిస్మస్కి కారణం ఏంటయ్యా అంటే నిజంగా ఆలోచన చేస్తే దేవునిలో ఉన్న పరిశుద్ధతకు ఆయనలో ఉన్న ప్రేమకు మధ్య సంఘర్షణే క్రీస్తు వారి పుట్టుక. అర్థమైందో లేదో? యేసుక్రీస్తు వారి పుట్టుకకు కారణం ఏంటయ్యా అంటే దేవునిలో ఉన్న పరిశుద్ధతకు ఆయనలో ఉన్న ప్రేమకు మధ్య సంఘర్షణకు ఒక రూపమే ప్రభువైన యేసుక్రీస్తు వారి పుట్టుక. అదే క్రిస్మస్గా మనం చేసుకుంటున్నాం కదా. ఎలా అంటారేమో, ఆయనలో ఉన్న ప్రేమ మనల్ని విడిచిపెట్టకుండా పట్టుకోవాలని ఆశపడుతూ ఉంది. కానీ ఆయన ఉన్న ఆయనలో ఉన్న పరిశుద్ధత ఏమంటుంది? వీడు పాపాత్ముడయ్యా, ఈమె పాపాత్మురాలయ్యా అంటే మరి నా బిడ్డల్ని ఎలా నేను కాపాడుకోవాలి, ఎలా రక్షించుకోవాలని. అందుకని పాపానికి ఏముండాలి? పరిహారం ఖచ్చితంగా ఉండాలి. పిల్లవాడు తప్పు చేస్తే ఏం చేస్తాం? శిక్షిస్తామా లేదా? తక్కువ మార్కులు వచ్చాయనుకోండి, ఫెయిల్ చేస్తామా పాస్ చేస్తామా? ముప్పై నాలుగే వచ్చినాయి, పర్లేదులేండి అని టీచర్ లోపలికి నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ చేస్తుందా?
ఈ లోకంలోనే చదువుకోవాలన్నా కూడా ప్రతిదానికి ఒక నియమం అంటూ ఉంది. అలాగే పరిశుద్ధులుగా మారాలంటే మనంతట మనకు అవ్వక నలుగురితో ఉన్నాం కదయ్యా, నీకేం తెలుస్తుంది ఈ శరీరంలో ఉంటే ఎలాంటి బాధలు ఉంటాయో, ఎలాంటి శ్రమలు ఉంటాయో, ఎలాంటి ఆకర్షణలు ఉంటాయో, పాపం చేయకుండా బ్రతకడం చాలా కష్టమయ్యా అని మనలో మనం సంఘర్షణ పడుతూ ఉంటే దేవుడు చూసి దానికి కూడా పరిష్కారం దేవుడే అనుగ్రహించడానికి ఇష్టపడి ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించారు. అదే క్రిస్మస్గా ఈ మాసం అంతా ఇక్కడి నుంచి నవంబర్ మధ్య నుంచే మొదలైపోయింది కదా. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మనం ఏవైతే వంకలు చెప్తున్నామో, ప్రభా నేను పలానా కారణాన్ని బట్టి పాపం చేయాల్సి వచ్చిందయ్యా, నేను అందుకోసమనే చేశానయ్యా అని మనం కారణాలు చెప్తాం కదా. ఎందుకు చేసావు అనగానే మనకు చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది. నేను ఆ కారణాన్ని బట్టి చేశాను, పలానా వాళ్ళు నన్ను ప్రేరేపించారు కాబట్టి చేశానని మనం కారణాలు వెతుకుతాం. అందుకనే దేవుడు మన మనస్సెరిగి ఈ ఈ పాపానికి అవకాశం ఉన్నటువంటి ఈ దేహాన్ని ఎవరికి ఇచ్చారు? ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఇచ్చి ఈ లోకానికి పంపించారు. ఆయన ఎలా బ్రతికారు ఈ లోకానికి వచ్చి? ఒక మాట చూసుకొని ముగించుకుందాం, సమయం లేదు కాబట్టి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచన భాగాన్ని చూద్దాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచన భాగం.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు
మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకుని నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
మీకు మాదిరి ఉంచిపోయెను అంట. మాదిరి అంటే రోల్ మోడల్ లాగా ఎవరు బ్రతికారంట? ఎలాంటి స్థితిలో? అన్నీ సంతోషంగా ఉన్నప్పుడు కాదంట. అంటే సమయం లేదు కాబట్టి మనకు ఆల్రెడీ క్రీస్తు వారి ప్రేమ త్యాగం తెలుసు కాబట్టి ఇక్కడ రాయబడ్డ మాట, క్రీస్తు ఎలా ఉన్నారంట? శ్రమల్లో. ఏమా క్రీస్తు శ్రమపడి ఎవరి కోసం? మన కొరకు శ్రమపడి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నారు కదా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఉండి ప్రతి విషయంలో కూడా మనకు మాదిరి చూపించారంట. ప్రభా ఎలా బ్రతకాలి, అబద్ధం ఆడకుండా ఎలా బ్రతకాలి, నన్ను చూసి నేర్చుకో. ప్రభా ఆకర్షణకు లోనవ్వకుండా ఎలా బ్రతకాలి, నన్ను చూడు మాదిరిగా. అంటే మనం ఏం చేస్తున్నాం అంటే చాలామందికి విశ్వాసులుగా చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, నువ్వు అలా చేయొద్దు, ఇలా చేయొద్దు, నువ్వు అది చేయొద్దు అని నోటి మాటలకు చెప్తాం. కానీ యేసుక్రీస్తు వారు ఏమంటున్నారో తెలుసా? నువ్వు అది చెయ్యొద్దు అన్న స్థితిలో ఆగిపోలేదు, నన్ను చూడు. చెయ్యకుండా ఉండాలంటే ఏం చేయాలి? నన్ను చూస్తే తెలిసిపోతుంది. సర్వసాధారణంగా ఎగ్జామ్లో కష్టపడి చదివి రాసి పాస్ అవటం కష్టమా, కాపీ చూసి కాపీ కొట్టి పాస్ అవటం కష్టం అంటారా? కాపీ కొట్టడం కష్టమా? బాగా చూపించేవాళ్ళు ఉన్నారనుకోండి, కాపీ కొట్టడం ఈజీయా కష్టమా?
చదవటం కష్టమా, కాపీ కొట్టడం కష్టమా? చదవటమే కష్టం. అంటే మనంతట మనం చదివి యథార్థంగా రాయాలంటే చాలా టఫ్. ఎందుకంటే ఫస్ట్ ర్యాంక్ రావాలంటే బాగా పుస్తకాలు ముందేసుకొని సమయాన్ని అంతా దానికే కేటాయించాలి. అదే కాపీ కొట్టాలంటే ఈజీయే కదా, ముందు వాడినో పక్క వాడినో ఇన్విజిలేటర్ అటు ఇటు వెళ్ళినప్పుడు చిన్నగా అడిగి రాసేసుకోవచ్చు. ఎందుకు ఈ ఉదాహరణ చెప్తున్నానంటే కాపీ కొట్టమని కాదు, అంటే మనకి కాపీ కొట్టడం చాలా సులువు అని మనమే చాలా సంతోషంగా చెప్తున్నాం. చూసారా, కాపీ అనగానే చాలామంది మొహాల్లో నవ్వొచ్చింది. అలాగే యేసుక్రీస్తు వారు కూడా ఒక రకంగా చెప్తున్నారు, మీ అంతటి మీరు బ్రతకడానికి కష్టంగా అనిపిస్తుందిగా, ఒక పని చేయండి, నన్ను చూడండి. నన్నంటే ఇక్కడ కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నన్ను చూడండి, నన్ను మాదిరిగా చేసుకోండి, ఎలా బ్రతకాలో నన్ను చూసి కాపీ చేస్తే చాలు, ఇంకేం కష్టపడిన అవసరంలా. ఎలాంటి కోరికలైనా జయించవచ్చు, ఎలాంటి స్థితిలో అయినా, శ్రమల్లో అయినా, నిందల్లో అయినా, అవమానాల్లో అయినా నన్ను తలుచుకుంటే, మీరు నమ్ముతారో లేదో, డెలివరీ టైంలో నేను డెలివరీ రూమ్లోకి వెళ్ళేటప్పుడు నేను తలుచుకుంది యేసుక్రీస్తు వారిని మాత్రమే. సర్వసాధారణంగా ఎవరికైనా ఏమన్నా జ్ఞాపకం వస్తుందేమో నాకు తెలియదు, కానీ నాకు యేసుక్రీస్తు వారినే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. ఆయన సిలువలో ఎంత శ్రమ పడ్డారు, మనం పడే ఈ బాధలు, ఈ కష్టాలు ఏమైనా పెద్ద ఏమంటారు చాలా పెద్దగా ఊహించేసుకుంటూ ఉంటాం. ఒక్కసారి ఆయన్ని తలుచుకుంటే మన కష్టాలు కష్టాలుగానే అనిపించదు, మన శ్రమలు శ్రమలుగానే అనిపించదు. అంటే ఇవన్నీ ఎందుకు మాట్లాడుతూ ఉన్నామంటే, ఈ లోకంలోకి దేవుడు మనల్ని కోరుకుంటుంది ఏంటంటే ఆయన పోలిక మనలో చూడాలనుకుంటున్నాడు. ఏంటా పోలికలు అంటే పరిశుద్ధత, యథార్థత దేవుడు మనలో వెతకాలనుకుంటున్నాడు. అలా వెతకాలి అని చూసినప్పుడు మనలో పాపం కనిపిస్తూ ఉంటే గనక మనం ఎవరి దగ్గరకు రావాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే ఎలా బ్రతకాలో నేర్పిస్తారు. క్రీస్తు వారిని తలుచుకోగానే పండగ గుర్తొస్తుందేమో, పండగ కాదు జ్ఞాపకానికి రావాల్సింది, ఎలా బ్రతకాలో మాదిరి చూపించడానికి ఆయన వచ్చాడంట. ఆ మాదిరిని మనం కళ్ళ ముందు పెట్టుకుంటే మనం కూడా ఎలా ఉండొచ్చు, పరిశుద్ధులుగా, నిర్దోషులుగా ఆయన పోలికలో బ్రతికితే దేవుడు ఎంతో సంతోషించి ఆయన ఉన్నటువంటి లోకానికి మనల్ని తీసుకువెళ్ళడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. కనుక ఇప్పటికే చాలామంది ప్రభు ప్రేమను తెలుసుకుని రక్షణ పొందుకునే ఉన్నవాళ్ళు ఉన్నారు మనలో అని నేను నమ్ముతూ ఉన్నాను. ఒకవేళ పొందుకున్న వాళ్ళు, నేను పొందుకున్నానండి, ప్రభు రక్తం చేత కడగబడ్డాను, ఆయన ద్వారా నేను పరిశుద్ధంగా మారాను అనుకుంటే మంచిదే. అయితే పరిశుద్ధంగా మారిన మనం పరిశుద్ధంగానే ఉన్నామా అనేది నా ప్రశ్న. మనం ఏదైనా కొత్త వస్త్రాలు కానీ తెల్లటి వస్త్రాలు కానీ వేసుకున్నాం అనుకోండి, ఏం చేస్తాం? ఏముందిలేండి, రోడ్డు మీద దుమ్ము ధూళి వెళ్తూ ఉంది, బురద ఉంది, అలా నడుచుకుంటూ వెళ్ళిపోతాను అంటామా? అనం. మంచి బట్టలు వేసుకొని తెల్లటి వస్త్రాలు వేసుకుంటే చాలా ఒకటికి పదిసార్లు రోడ్డుకి చూసి చూసి చివర్లో నడుస్తూ ఉంటాం, చాలా లోపలికి నడుస్తూ ఉంటాం జాగ్రత్తగా. అలాగే కూర్చునేటప్పుడు ఎలా చూస్తాం?
అక్కడ ఏదైనా దుమ్ముందా, ఏదైనా డస్ట్ ఉందా అని చూసి ఒకటికి పదిసార్లు దులుపుకొని, అంతగా అవసరమైతే ఒక పేపరో, అవసరమైతే ఇంకా కూర్చోవాల్సి వస్తే చెప్పులు కూడా వేసుకొని కూర్చుంటాం. అవునా కదా? ఎందుకని? మనం వేసుకున్న కొత్త బట్టలు కానీ తెల్లటి వస్త్రాలు కానీ ఏమవ్వకూడదమ్మా, మురికిగా అవ్వకూడదు. నేను కొత్త వేసుకున్నానని. మరి క్రీస్తు రక్తం చేత కడగబడ్డాం, మనం ఎలా మార్చబడ్డాము? పరిశుద్ధంగా తెల్లటి కాగితాల వలె మన జీవితాలను దేవుడు పవిత్రపరిచాడు. మరి ఇంకా దేవునిలో కడగబడిన తరువాత మన జీవితాన్ని తెల్లటి వస్త్రాలను అలాగే ఉంచుకున్నామా, ఇంకేదైనా మలినం పడిందా అని ఈ రాత్రికాల సమయంలో దేవుడు మరలా మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఒకసారి పరిశీలన చేసుకుందాం. మీరు నేను నాతో సహా నేను మాట్లాడుతున్నా, ఎందుకంటే తెలుసో తెలియకో మనం రక్షించబడ్డాము కదా అని తెలియని ఒక ధైర్యం వస్తూ ఉంటుంది మనకి. దేవునిలో ఉన్నాను, దేవుడే చూసుకుంటాడు, దేవుడు కృప కలిగిన దేవుడు, దేవుడు ప్రేమ కలిగిన ప్రేమామయుడు అంటూ ఉన్నామేమో. ప్రేమ కలిగిన దేవుడిలో మరొక లక్షణం ఏం చెప్తూ ఉన్నాను? పరిశుద్ధత. ఆయన పరిశుద్ధత పాపానికి స్థానం ఇవ్వదు. కనుక పరిశుద్ధుడైన దేవుని పోలికలు మనలో కనబడాలని కోరుకుంటూ ఉంటున్నాడు దేవుడు. అయితే ఒకవేళ ఇంకా రక్షణ పొందక దేవునికి దూరంగా ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారండి? చాలా దూరంగా ఉన్నారు దేవుడికి. దేవుడు అంటూ ఉన్నాడు, మీకోసం నేను ఒక మాదిరిని ఈ లోకానికి పంపించాను. కేవలం పండుగ పేరిట సమయాన్ని వృధా చేసుకోకుండా క్రీస్తు వారి అడుగు జాడల్లో గనక నడి నడిస్తే నా పోలికలు నా స్వరూపం మీలో కనబడతాయని దేవుడు ఈ వాక్యం ద్వారా రాత్రికాల సమయంలో మనతోనే మాట్లాడుతూ ఉన్నారు. కనుక మన పిల్లల్ని మనం ఎలా అయితే మంచిగా ఉండాలి, నా పిల్లలు మంచి స్థితిలో ఉండాలి, యథార్థంగా ఉండాలని ఈ లోకంలో మనమే కోరుకుంటూ ఉన్నప్పుడు అంత పరిశుద్ధుడైన దేవుడు, అంత ప్రేమ కలిగిన దేవుడు కోరుకోవడంలో ఏమన్నా అతిశయోక్తి ఉందంటారా? ఖచ్చితంగా అది యథార్థమైనటువంటి కోరికే. కనుక దేవుని పిల్లల వలె దేవుని పోలికలో మనందరము జీవించాలని, అట్టి కృప మనకు దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటూ మరెన్నో విలువైన సంగతులు అన్నగారి ద్వారా మనం తర్వాత విందాము. అందరూ సిద్ధపడాలని కోరుకుంటూ ఈ మాటల్ని ముగిస్తూ ఉన్నాను. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన తండ్రి, మీకే వందనాలు నాయన. ఇచ్చిన ఈ కొద్ది సమయంలో మిమ్మల్ని గూర్చినటువంటి కొన్ని సంగతులను మేము ఆలోచించి ఉంటుండగా నాయన తండ్రి, నిజమే తండ్రి, మీరు మాలో నుంచి పరిశుద్ధతను యథార్థతను కోరుకుంటూ ఉన్నారు నాయన. పరిశుద్ధుడమైన నీవు తండ్రి, మీరు కోరుకున్న రీతిగా మేము బ్రతుకుతున్నామా లేదా అని మరలా ఈ రాత్రికాల సమయంలో మీ వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరిక చేసిన విధానం కొరకు మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. విన్న వాక్యానుసారంగా మా జీవితాల్లో వాక్యపు వెలుగులోనైనా మేము సరి చేసుకుంటూ మీరు కోరుకున్నట్లుగా మేము అందరము కూడా బ్రతికి మీరున్నటువంటి నాయన మహాలోకానికి చేరుకునేటువంటి గొప్ప భాగ్యాన్ని నాకు మాకు అందరికీ దయచేయమని కోరుకుంటూ ఈ కూడికను ఏర్పాటు చేసుకున్నటువంటి సహోదరుని కూడా జ్ఞాపకం చేసుకున్న ఆయన తండ్రి, ఎందు నిమిత్తం పెట్టుకుందో మీకు తెలుసు తండ్రి. ఆ కోరికలన్నింటినీ నెరవేర్చండి నాయన. ఇంకా మీ సన్నిధిలోనైనా తండ్రి నమ్మకంగా బ్రతుకున్నట్లుగా సహాయతం దయచేయమని కోరుకుంటూ ఈ ప్రార్థనను క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి వందనాలండి.
మంచిదండి. మరి సిస్టర్ గారు చక్కని దేవుని యొక్క వర్తమానం మనకు అందించారు.